చెప్తున్నాడైనా, నీవు లేచి కుమ్మరింటికి పొమ్ము, అక్కడ నా మాటలు నీకు తెలియజేస్తాను. దేవుని సన్నిధికి వచ్చిన మీకు చాలా మందికి దేవుని మాటలు అర్థమవుతాయి, చాలా మందికి దేవుని మాటలు అర్థం అవ్వవు. చాలా మంది వింటారు, చాలా మంది విన్నట్టుగా వింటారు, చాలా మంది చూస్తున్నట్టు చూస్తారు, కానీ కొన్ని విషయాలు అర్థం కావు. దేవుడు ఏంటి ఏ మాటలు తెలియజేస్తాడు అని చూసినట్లయితే కనుక మూడో వచనంలో యిర్మీయా మళ్ళా చెప్తున్నాడు, నేను కుమ్మరి ఇంటికి వెళ్ళగా వాడు తన సారి మీద పని చేయుచుండెను.
నేను కుమ్మరి ఇంటికి వాడు తన సారె మీద పని చేయుచుండెను.
ఏం చేస్తున్నాడండి? దేవుడు ఒక కుమ్మరి వాడిని ఉదాహరణగా తీసుకున్నాడు. ఎందుకు ఆ కుమ్మరి వాడిని ఉదాహరణగా తీసుకున్నాడంటే కనుక అతను ఏం పని చేస్తున్నాడు, ఎలా చేస్తున్నాడు, ఎలా కష్టపడుతున్నాడు, ఎందుకోసం కష్టపడుతున్నాడు, అతను చివరికి అతని యొక్క విధానం ఏంటి ఆలోచన చేస్తే కనుక ఈ రోజున మనం ఏం చేస్తున్నాం, మన ఆలోచన ఏంటి, మన పరిస్థితి ఏంటి చూసినట్లయితే కనుక చాలా డిఫరెన్స్ ఉన్నాయన్నమాట. దేవుడు దేవుని సన్నిధిలో దేవుని యొక్క సేవకులతో మీతో మాట్లాడుతున్నప్పుడు ఆ వాక్యాన్ని మీరు శ్రద్ధగా విని ఆ వాక్యానుసారంగా మీరు జీవిస్తే దేవునికి ఆశీర్వాదం మీకు కలుగుతుంది. యిర్మీయాతో మాట్లాడుతున్నాడు ఇక్కడ. అయితే యిర్మీయా ఏం చూశాడు? ఒక కుమ్మరివారింటికి వెళ్ళగానే అక్కడ సారి మీద పనిచేస్తున్నవారు. సారి అంటే ఏంటండి? చట్టి పెడతాంతో పెడతారు సార్, ఏదైనా ఏమా మట్టితో చేస్తారు.
కుండలు తయారు తయారు చేసి చక్రం
Very good. లేకపోతే డెలివరీ టైంలోనూ కడుపుతున్న అమ్మాయిని పుట్టింటి తెచ్చే ముందు సారి పెట్టి తీసుకొస్తారు, అదేనా సారి అంటే? లేకపోతే పెళ్ళి అయిపోయిన తర్వాత అత్తగారింటి అమ్మాయిని పంపిస్తూ మొత్తం సారి పెట్టి పంపిస్తారు, అదేనా సారి అంటే? మరి సారి అంటే మరి ఏంటి ఇక్కడ?
చక్రం కుమ్మరి
చక్రం. ఏంటండి చక్రం?
చక్రం
సాలిపురుగు ఏం చేస్తుంది?
గూడు తయారు చేస్తుంది.
ఆ గూడు ఎలా కడుతుంది?
చక్రంలాగా కడుతుంది.
చక్రంలా కడుతుంది. అందుకని దాన్ని సాలి పురుగు అన్నారు. దాన్ని ఏమన్నారండి? యాక్చువల్గా నాకు సాలి పురుగు అంటారు యాక్చువల్గా, కానీ దాన్ని సాలి పురుగు అంటాం ఆ ఆ విధానంలో. ఇక్కడ ఒక చక్రం అనమాట. ఆ చక్రం యాక్చువల్గా మనం చూస్తే కనుక బండి చక్రం లాంటిది. ఎలాంటిదండి?
బండి చక్రం.
బండి చక్రం లాంటిది. ఆ బండి చక్రం మీద అతను వస్తువు తయారు చేయడానికి ఏర్పాటు చేసుకుంటాడు. మనం చిన్నప్పుడు ఆడుకునేటువంటి ప్రమిదలు, ఆ చిన్న చిన్న తెప్పలాలు, చిన్న చిన్న గిన్నెలు, చిన్న చిన్న చెంచాలు, చిన్న చిన్న కంచాలు కూడా తయారు చేసేవారు. ఇవన్నీ దేంతో తయారు చేసేవారు అంటే కనుక మట్టితో తయారు చేసేవారు. దేవుని స్తోత్రం. ఇంకా కుమ్మరి వాడు కూడా ఏం చేస్తాడంటే ఒక మట్టిని తీసుకొని మట్టి తనకు నచ్చినట్టుగా తయారు చేస్తున్నాడంట. ఎలా తయారు చేస్తున్నాడు?
దేవుడు మనల్ని కూడా మట్టి ముద్దలో నుంచి తీసుకుని మనల్ని కూడా ఎలా చేశాడు? తనకు నచ్చినట్టుగా దేవుడు మనల్ని తయారు చేస్తాడు. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
మనకు నచ్చినట్టుగా చేయలేదండి ఆయన, ఆయనకు నచ్చినట్టుగా చేస్తాడు. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
ఈ రోజున చాలా మంది పిల్లలు తల్లిదండ్రులు నచ్చినట్టుగా పిల్లలు జీవించాలనుకుంటారు. కానీ పిల్లలు పిల్లలు నచ్చినట్టుగా తల్లిదండ్రులు ఉండాల ఉండాలనుకుంటారు. కానీ దేవుడు మాత్రం ఏంటంటే కనుక ఆయన నచ్చినట్టుగా మీరు ఉండాలి. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
పిల్లలు నచ్చినట్టు తల్లిదండ్రులు ఉండాలా, తల్లిదండ్రులు నచ్చినట్టు పిల్లలు ఉండాలా? చెప్పాలి. అమ్మ, మొక్క ముందా, విత్తనం ముందా, చెట్టు ముందా? దేని వాల్యూ? చెట్టు అనుభవం కలిగింది, దాని వాల్యూ ఉంది. విత్తనానికి వాల్యూ ఉండదు. దేవుడు తన నోటి మాటతో సృష్టించిన ప్రతి ఒక్క చెట్టు మొలిచింది అక్కడ. విత్తనం ఎత్తి మొలవడం మొలవడం కాదు అక్కడ. కాబట్టి చెట్టే ముందు. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
ఇక్కడ యిర్మీయాతో దేవుడు మాట్లాడుతాడు. యిర్మీయా దేవుడు ప్రేమించాడు కనుక యిర్మీయాకు కొన్ని విషయాలు చాలా స్పష్టంగా అర్థమవ్వాలని తెలియజేస్తున్నాడు. ఈ రోజునే మీరే యిర్మీయా అనుకోండి. ఎవరు చెప్పాలమ్మా? ఎవరు? మీరే యిర్మీయా. నేను పాస్టర్ గారు, నేను మాత్రం దేవుడు మాత్రం కాదండి. చాలా మంది ఇప్పుడు ఈ వాక్యం చూసి మీరు యిర్మీయా అనగానే నేను దేవుడు అని చెప్పి అంటారేమో, కానీ దేవుడు కాదు ఇక్కడ. నేను ఒక పాస్టర్ గారిని, మీరు ఒక యిర్మీయాలు. ఓకే, దేవుడు నాకు జ్ఞానం చేత నేను మీకు బోధిస్తున్నాను, దేవుడిచ్చిన అధికారం చేత మీకు బోధిస్తున్నాను, ఎందరికో లేని ధన్యత చెప్పనే మీకు నేను బోధిస్తున్నాను. కాబట్టి ఇప్పుడు మీరు యిర్మీయాలు కాబట్టి మిమ్మల్ని కుమ్మరి వారి యొక్క ఇంటికి వెళ్ళి అతను చేసే పని ఏంటో చూడమని చెప్పాను. నేను చూశాను. ఏం చేశాడైనా మళ్ళీ మీరు తిరిగి నాకు చెప్తున్నాను. చూడండి నాలుగు వచనంలో.